హలో ఆల్, ఇప్పుడు నేనైతే అర్జున్ సంధ్య love story part two continue చేస్తున్నాను. ఈ రొయ్యల పచ్చడి recipe చూసుకుంటూ ఆ స్టోరీ కూడా వినేయండి. ఇంకా టూ డేస్ తర్వాత రిలీజ్ చేశారు. సంధ్యాని కొట్టాను కదా, సారీ చెప్దామని వెళ్ళాను వాళ్ళ ఇంటికి. వెళ్ళినా కానీ తనకి అప్పటికే వేరే అతనితో మ్యారేజ్ అయిపోయింది. ఇంకా అది చూసిన నాకు అక్కడే ప్రాణాలు వదిలేయాలనిపించింది. తర్వాత మా వాళ్ళు నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళారు. ఇంకా ఎవరితో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నా రూమ్లోకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత నేను ఏడ్చిన ఏడుపుకి మా వాళ్ళు కూడా నన్ను కంట్రోల్ చేయలేకపోయారు. ఇంకా చెప్పినా నేను కంట్రోల్ కాకపోయేసరికి వాళ్ళు నన్ను ఏడువు, ఏడిస్తే అన్నా నీ బాధ తగ్గుతుంది అని వెళ్ళిపోయారు. ఇంకా అలా వన్ ఇయర్ పాటు రోజు ఏడ్చుకుంటూ ఉండేవాడిని. రోజుకు ఒక్క పూట మాత్రమే తినేవాణ్ణి. ఒక్క పూట కూడా బాధతో ముద్ద దిగేది కాదు అస్సలు. కానీ నేను తినకపోతే మా నాన్న చాలా బాధపడుతున్నాడు. సో ఒక్క పూట కూడా మా నాన్న కోసం తినేవాణ్ణి. నాకు అమ్మ లేదు. అమ్మలా ప్రేమించే అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది. ఇంకా బాధ నుంచి బయటపడడానికి నాకు వన్ ఇయర్ పట్టింది. ఇంకా వన్ ఇయర్ తర్వాత నేను బీటెక్లో ప్రపోజ్ చేసిన అమ్మాయి నాకు కాల్ చేసి ఆ అమ్మాయి నన్ను కావాలి అని అడిగింది. నేను ఓకే అన్నాను. అప్పుడు ఆ అమ్మాయి నాకు ప్రపోజ్ చేసింది. నేను డైరెక్ట్గా నో చెప్పిన. తను రీజన్ అడిగింది. అప్పుడు రీజన్ ఇది, నేను ఇప్పటికే ఒక విషయంలో తప్పు చేశాను, అదే తప్పు ఇంకా ఎవరి విషయంలో చెయ్యాలి అని అనుకోవడం లేదు అని చెప్పి వెళ్ళిపోయాను. కానీ ఇప్పటికీ కూడా నాకు అర్థం కాని విషయం ఒకటి ఉంది. సంధ్య నన్ను ఎందుకు వదిలేసిందో ఆ రోజు జరిగిన విషయం మాత్రం దానికి కారణం కాదు. ఇంకా ఏదో జరిగింది. అది ఏంటో ఇప్పటికీ నాకు డౌట్ ఉంది. ఈ రొయ్యల పచ్చడి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఉంటాను.